హాయ్ అండి, welcome to Harleela all vlogs. ఇదిగోండి, మటన్ కర్రీ చేశాను. మన సండే కేజీ మటన్ తీసుకొచ్చామండి. మటన్ తీసుకొచ్చి నీట్గా వాటర్లో కడిగేసి కొంచెం ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసి కలిపేసి ఉంచామండి. ఇదిగోండి, ఆయిల్ పెట్టాను. కుక్కర్లో చేస్తున్నానండి, పెద్ద ముక్కలు ఇచ్చారు కాబట్టి. ఆయిల్ వేసి లవంగాలు, యాలుక, చెక్క వేసి కొంచెం వాసన పోయే వరకు ఫ్రై చేశానండి. ఫ్రై చేసిన తర్వాత కుక్కర్ పెట్టేసాను. ఇదిగోండి, ఈ కర్రీ టేస్ట్ ఉండాలంటే ఆనియన్స్ వితౌట్ ఆయిల్తో ఫ్రై చేయాలండి. 2 జీడిపప్పులు కూడా వేసాను. పచ్చిమిర్చి ఎంత పేస్ట్ చేస్తానండి. ఇదిగోండి, అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఆనియన్స్, ఒక ఆనియన్, ఇందాక 2 ఆనియన్స్ అండి, ఇప్పుడు ఒక ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసి దాంట్లోనే మునక్కాయలు వేసేసానండి. ఆ మునక్కాయల్లోనే ఇందాక చేసిన ఆనియన్ పేస్ట్ వేసాను, ఆనియన్ జీడిపప్పు పేస్టు. ఇప్పుడు ఇదిగోండి, టమాటా ప్యూరీ చేసాను కదండి, పేస్ట్ చేసేసాను ఒక 3, అవి కూడా వేసేసాను. ఇదిగోండి, ఒక పక్క మటన్ ఉడికిపోయింది చూడండి. కరెక్ట్గా 5 విజిల్స్ అండి, బాగా ఉడికిపోయింది. ఇదిగోండి, ఆ వాటర్ వరకు ఉంచేసి మటన్ వరకే వేసానండి. ఇప్పుడు రెండు కలిపేసుకొని కాసేపు మూత పెట్టేసేయాలండి. ఇలా కలుపుకొని ఇట్లా కొంచెంసేపు ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడకాలండి. ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి, ఆ మిగిలిన వాటర్, ఇందాక ఉడకబెట్టిన వాటర్ వేసి ఇంకొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసి ఇదిగోండి ఇట్లా మూత పెట్టేసేయాలి. ఇదిగోండి, గరం మసాలా, మటన్ మసాలా ఇది, అదొక స్పూన్ వేసానండి. ఇదిగోండి, రెడీ అయిపోయిందండి. వేడి వేడి మునక్కాయ mutton curry ready. Thank you.